హలో సార్, గవర్నమెంట్ వాళ్ళు మాట్లాడేదే?
అవునయ్యా, ఏమి?
కాదు సార్, ఆగస్టు 15కు గాంధీ జయంతికి రిపబ్లిక్ డేకి ఏమి వైన్ షాపులు కానీ చికెన్ కానీ అమ్మనేకుండా చేస్తున్నారు ఏమి?
యో, ఆ పొద్దు తినకూడదు, తాగకూడదు.
కాదు సార్, ఏం వాంతికి వస్తుందా?
రాదియా నాయనా, తాగకూడదు, తినకూడదు.
కాదు సార్, ఆ మూడు పండుగలకి మా తాగుడు బోతోల మీదనే పడతారు ఏమిటి కానీ మీరు?
స్వాతంత్రం వచ్చిన రోజు, గాంధీ మహాత్ముడు పుట్టినరోజు అని రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజులో ప్రశాంతంగా ఉండాలని కదా, తాగకుండా.
కాదు, తాక్కున్నా ఉంటే ప్రశాంతంగా ఉన్నామని చెప్పి మేము చెప్పినాం నీకా?
యో, ఆ 3 రోజులు మందు తాగకుండా దేశం ప్రశాంతంగా ఉండాలని ఆ వైన్ షాపులు బంద్ చేసి పట్టించాము. ఏమే?
కాదు, మందు లేకుండా ఉంటే దేశం బాగునేటప్పుడు మీరు నాకను వదులుతున్నారా మీరా? మిగతా రోజులన్నీ వైన్ షాపులా?
యో, మేము ఫంక్షన్లో ఏడంటే మీటింగ్లకు పోతూ ఉంటాము, ఈ తాగి అల్లరి చేస్తూ ఉంటారని మా ప్రశాంతత కోసము వైన్ షాపులని మూసి పట్టింగుతాం మేము.
ఆహా, అయితే దేశ నాయకుల మీద గౌరవంతో కాదా?
మాకేం పని ఆ దేశ నాయకులతో?
కాదా, ఈరోజు రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు ప్రజలకు ఏదన్నా తెలిసేటట్టు కొన్ని కార్యక్రమాలు ఏమైనా పెట్టచ్చు కదా మీరు?
ఓయమ్మ, రాజ్యాంగంలో ఉండేటువంటి అంశాలను మీ ప్రజలకు చెప్తానా? ఓయమ్మ, మా పానం తీరి మీరా?
కాదు, టీవీ ఛానళ్ళు అందరినీ ఒక రోజు కొనుక్కొని పెద్ద పెద్ద నాయకులను ఆ రోజులు ఏ విధంగా ఉన్నారని చెప్పేసి టీవీలో వాళ్ళ ముఖాలన్నా చూపించు కదా మాకు.
అప్పుడుండే గొప్ప గొప్ప నాయకుల్ని మీకన్నా పరిచయం చేయించానా? ఇంకా మా మొఖాలు ఆడ చూస్తారా అమ్మా?
కాదు, గ్రామాలలో పట్టణాల్లో పెద్దల సభలు ఏర్పాటు చేసి ఈ రిపబ్లిక్ డే గురించి ఏమన్నా ప్రసంగాలు చేయొచ్చు కదా మీరు.
ఆ బల్ల పిల్లలకు చెప్తాను అమ్మా, మీకు కానీ చెప్తానా అమ్మా? మీరు చెప్పిన మాట అంటారు మీరా?
నా కొడకల్లారా, గొప్ప గొప్ప దేశ నాయకులను కూడా వ్యాపారంగా వాడుకుంటున్నారు కదరా నాయనా.
ఇంకో 10 రోజులు ఉండు, 100 రూపాయల నోటు మీద, 50 రూపాయల నోటు మీద మా ఫోటోలు పెడతాం.
ఒరే నాయనా, ఏమైనా చేయండి, రాజ్యాంగాన్ని మాత్రం గౌరవించండి రా స్వామి.
యో, ఫోన్ పెట్టు.